మహాదేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసు క్రీస్తు ఘననామమున రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగు, ఐదు, ఆరు, ఏడు తారీఖులు జరుగుతున్న దీవెన పండుగలకు ప్రేమతో దైవజనులుగా, దైవజనురాలు, కుటుంబాలుగా, సహోదరి సహోదరు అందరినీ ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ దీవెన క్యాంపస్లో జరుగుతున్న దీవెన పండుగలు ఈ నాలుగు దినాలు కుటుంబాలతో తరలరండి. దేవుని కృప మీకు తోడైండును గాక. దేవుని దాసులు జాన్ వెస్లీ గారు, పేడిపాల్ గారు, జాన్ బాబు గారు చెన్నై చెన్నై నుంచి వస్తూ ఉన్నారు. అలాగే వైజాగ్ నుంచి జెఫన్యా శాస్త్రి గారు, దుబాయ్ నుంచి దేవుని దాసులు, ఇంకా సాక్ష్యాలు, ప్రత్యేకమైన కార్యక్రమాలు, కోయర్ అన్నీ కూడా చక్కగా ఉంటాయి. వచ్చిన మీ అందరికీ నాలుగు దినాలు సామాన్యమైన వసతులు మీకు సిద్ధపరుస్తూ ఉన్నాం. ఆతిథ్యం స్వీకరించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. K Gangavaram మండలం దీవెనా గ్రౌండ్లో జరుగుతున్న ఈ దీవెన పండుగలో మీరు అడుగులు పెట్టి మీరు దీవించబడాలని నా ఆశ, కోరికతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. రండి, కలిసి పనిచేద్దాం, కనికరించబడదాం, కృప కలిగిన దేవుని రాజ్యానికి వారసులు అవుదాం. ఇటు కృప మనందరికీ తోడైండి నడిపించును గాక. Praise the Lord.